ఎలాంటి నేరం ఆరోపించడానికి కూడా వీలు లేదు. ఆయన ఎవరు అంటే ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడును, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే ఎత్తైన వాడును, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడని హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో చెప్పబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఏ పాపము లేని వాడిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడు చెప్పాడు, నాలో పాపమున్నదని మీరు ఎవరైనా నిరూపించమని చెప్పాడు. యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కడే పాపము లేని వాడుగా ఈ లోకానికి వచ్చాడు. మానవుల పాపముల పరిహారార్థ నిమిత్తమై ఆయన మనందరి కొరకు, ప్రపంచ మానవాళి అందరి కొరకు కూడా రక్తము కార్చాడు. అమూల్యమైన, శ్రేష్టమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన, పవిత్రమైన రక్తాన్ని కార్చి మన కొరకు ప్రాణం అర్పించి మరలా తిరిగి సమాధిని గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడైనటువంటి యేసుక్రీస్తు నామములోనే స్వస్థత, యేసుక్రీస్తు నామములోనే విడుదల, యేసుక్రీస్తు నామములోనే ఆరోగ్యం. ఆయన నామమునే ఒక మనిషి రక్షింపగలుగుతాడు. ఆయన నామమే మనుషులకు రక్షణ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ గ్రామస్తులారా, మీరు రక్షణ పొందాలి. రక్షణ పొందకపోతే ఎంత ప్రయాసపడినా రేపు మనము చనిపోయిన తర్వాత ఖచ్చితంగా తీర్పు ఉంటది, నరకం ఉంటది. ఆ తర్వాత నీవు ప్రతి దానికి లెక్క అప్పగించవలసిన సమయం ఉన్నది. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు స్వస్థపరచగలిగిన వాడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు. ఎంతో ఎన్నో ఎయిడ్స్ వ్యాధులు, ఎన్నో క్యాన్సర్ వ్యాధులు, బీపీలు, షుగర్లు అన్ని కూడా యేసు ప్రభు వారు స్వస్థపరచగలిగినటువంటి వాడు. ఆయన.